కొడాల నాని గారికి కానీ ఈ నాని చిప్పుపోయింది కళ్ళు తాగుతారా అసలు కళ్ళు తాగే అలవాటు వాళ్ళందరికీ ఉంది నీతి నిజాయితీతో బద్దతతో ఉండే నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు ఏదో చ జగన్ని సంతృప్తి పరచడానికి ఈ కుళాలను అని రోజుగా విషం చూతాడు అరే బాబు నువ్వు కాసినోల్ ఆపి నీ దొంగ దా పనులన్నీ ఆపి నీ పన్ను చూసుకో నువ్వు నిరంతరం నువ్వు అధికారంలో ఉన్నావు నువ్వేం చేసావు ప్రజలకు చెప్పుకోలేవు ఆ చెప్పుకోలేని పరిస్థితి నుంచి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తే ఏదో ప్రజలు డైవర్ట్ అయిపోతున్నారు అనుకుంటున్నావేమో నువ్వు ఈ గుడివాడలో అత్యంత ఘోరంగా ఓడిపోబోతున్నావు నువ్వు ఎన్ని జిమిక్కులు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా నువ్వు రెండు వేల పంతొమ్మిదిలో అబద్దాలు ప్రచారం చేస్తే ప్రజలు ఒకసారి నమ్మేవు నువ్వు మంత్రి అయ్యో నువ్వు ఒక రోడ్డు కాదు కదా మట్టి కూడా ఇలా నువ్వు గుడివాడ నియోజకవర్గానికి నువ్వు చేసింది ఏదన్నా ఉంటే క్యాషినోలు పెట్టావు అంతేకాకుండా ప్యాకాటలు ఆడిచ్చావు లేదా ఇటువంటి కార్యక్రమాలు చేసావు నువ్వు ముందు నువ్వు నియోజకవర్గానికి ఏమి అభివృద్ధి చేసావు అని నీ ప్రజల ముందుకెళ్ళి చెప్పు అంతేగాని మా నాయకుడి మీద ఏదో పేలి జగన్ సంతృప్తి పొందాలనుకుంటే నీకు మిగిలేదు ఇది చివరి ఎన్నికలు ప్రజా జీవితంలో నీలాంటి వాళ్ళు ఎవరు మిగలరు అది తెలుసుకుని